జిల్లాలో ప్రజల భద్రతే ప్రధాన లక్ష్యంగా క్విక్ రియాక్షన్ టీంను ఏర్పాటు చేయడం జరిగిందని మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా క్విక్ రియాక్షన్ టీం సిబ్బందితో ఈరోజు ఎస్పీ ప్రధాన కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లా పరిధిలోని సామాన్యుడిని దృష్టిలో పెట్టుకొని వారికి భరోసా కలిగించే విధంగా పోలీసింగ్ ఉంటుందని, శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉంటామని, ఎవరైనా శాంతి భద్రతలను విఘాతం కలిగిస్తే సహించేది లేదని, కఠిన చర్యలు తప్పవని, విద్వేషాలను రెచ్చగొట్టే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు. జిల్లా పోలీస్ సిబ్బందితో క్విక్ రియాక్షన్ టీం ఏర్పాటు చేసి జిల్లాలో శాంతి, సామ్యాన్యం, పారదర్శకత నివారణకి క్విక్ టీమ్ రియాక్షన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నేరాల గుర్తింపు, శాంతి భద్రతల సంరక్షణ కోసం పనిచేయడం జరుగుతుందని ఆయన అన్నారు. జిల్లాలో ఏదైనా అత్యవసర పరిస్థితి లేదా చట్టవిరోధ కార్యక్రమాలు సంభవిస్తే వెంటనే ప్రతిస్పందించేందుకు క్యూఆర్టీ బలగ బృందాలు వ్యూహాత్మకంగా నివారించడానికి కేటాయించబడతాయని ఆయన తెలిపారు. వేగవంతమైన స్పందన, ఏదైనా నిరసన లేదా లా ఆర్డర్ పరిస్థితిలో తక్షణమే సహాయం అందించడం దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. నిరంతర పర్యవేక్షణ, జిల్లా అంతటా శాంతిని కొనసాగించడం ఈ బలగాలు సత్వరమే స్పందిస్తాయని ఎస్పీ తెలిపారు.
తర్వాత ఎఫ్ఐఆర్ చేసుకుని ఇవన్నీ కూడా ఒక ఇద్దరు ముగ్గురు పెట్టినా కూడా నడిచింది. పోలీస్ బాధ్యత ఏంది మెయిన్? ఎక్కడ కూడా జిల్లాలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్ మనం మెయిన్ మూడు డ్యూటీస్ ఉంటాయి. ఒకటేమో ఫస్ట్ ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. ఏం క్రైమ్ కాకుండా చూసుకోవాలి. క్రైమ్ అంటే దొంగతనాలు, లూటీలు, తర్వాత ఒకరి ఒకరు దాడి చేసి ఇవన్నీ. రెండోది ఏంటంటే డిటెక్షన్ ఆఫ్ క్రైమ్, దాన్ని పట్టుకోవాలి. మూడోది మెయింటైనింగ్ లా అండ్ ఆర్డర్. ఈ మూడే చేయాలి. ఈ మూడు చేయాలంటే మాత్రం కంపల్సరీగా మనకి దండోపాయం అంటే మంచిగా చెప్తాం, ఇంటే మళ్ళీ వాడి ముందు బదిలాడతాం, మంచిగా చెప్తాం, ఇంటే ఎలా పోతే ఏం చేద్దాం, దండోపాయం. మరి ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే, జిల్లా కంట్రోల్ చేయాలంటే కొద్ది ఫోర్స్ అవసరం. ఆ, అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటంటే మనకి ఫోర్స్ తక్కువ ఉంది. ఒక టూ మంత్స్ అయితే మనకు వంద మంది కానిస్టేబుల్ వస్తారు, ఎస్ఐలు వస్తారు.